హాయ్ అండి, నా పేరు దాసరి శివ, దేవర్షి డెవలపర్స్ RAJAHMUNDRY. మా ఖాతాదారులకు శ్రేయోభిలాషులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా దేవర్షి డెవలపర్స్ వెంచర్స్ వచ్చి Rajanagaram to airport road facing twenty acres, అందులో open sites and individual houses construction చేయడం జరుగుతున్నది. Hundred percent vastu, eighty percent bank loan, పేద మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో నూట నలభై ఆరు గజాల్లో ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్షన్, అలాగే నూట ఎనభై మూడు గజాల్లో కార్ పార్కింగ్తో కన్స్ట్రక్షన్, అలాగే ఓపెన్ సైట్స్ నూట డెబ్బై ఆరు గజాలు, నూట ఎనభై మూడు గజాలు ఓపెన్ సైట్స్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఇవ్వడం జరుగుతున్నది. అలాగే మా సెకండ్ వెంచర్ వచ్చి RAJAHMUNDRY ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్, అంటే గుమ్ములూరు బూరుగుపూడి బూరుగుపూడి గుమ్ములూరు మధ్యలో ఎయిట్ పాయింట్ త్రీ ఏకర్స్, అలాగే gated community, twenty four hours వాచ్మెన్తో అట్లా మీకు రెడీ టు కన్స్ట్రక్షన్ చేయడానికి కరెంటు, తారు, డ్రైనేజ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మా సైట్ చూడండి, మీ అభిప్రాయం తెలియజేయండి.
మీరు ఎంతగానో ఆదరిస్తున్న మీ VSB TV తరపున పండగ సందర్భంగా చెరుకులోని తీయదనంలా, పాలలోని తెల్లదనంలా, సంక్రాంతి రంగుల ముగ్గులోని అందంలా మీ జీవితాల్లో ఆనందం మరియు వెలుగులు నింపాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు మీ VSB TV తరపున మకర సంక్రాంతి శుభాకాంక్షలు.